హాయ్ ఎవ్రీవన్, రేపు వరలక్ష్మి వ్రతం వచ్చేసింది కదండి. నా దగ్గర ఉన్నటువంటి చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి అమ్మవార్లు, అయ్యవార్లు, చిన్న విగ్రహాలు నేను ఏదైతే పీఠంలో పెడతానో అవి మీకోసం చూపిస్తాను అనమాట. చాలా బుజ్జి అండి, చాలా చిన్నవి, చాలా ముద్దుగా ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. సో మీ అందరికీ నేను పూజలో ఏదైతే వాడతానో వరలక్ష్మి వ్రతంలో అది మీ మీ అందరికీ ఒకసారి షేర్ చేస్తాను. మీరు కావాలనుకుంటే కొనుక్కుంటారని చూపెడుతున్నాను, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మన బుజ్జి వినాయకుడితో స్టార్ట్ చేద్దాము. చూసారా అండి ఎంత ముద్దుగా ఉన్నారో? మీకు అర్థమవుతుందా నా ఈ త్రీ ఫింగర్స్లో ఎంత బుజ్జిదంటే అసలు ఆ బుజ్జితనంలో కూడా ఎంత డీటెయిలింగ్ ఉంది చూసారా? ఇది సాలిడ్ అండి, ఇది సాలిడ్, ఇది వెయిట్ అనుకుంటా, సాలిడ్ అనమాట, అంటే వెయిట్ ఉంటుంది. బుజ్జిగా ఎంత బుజ్జిగా ఉంటారంటే ఒక ఇంచ్ చూడండి, నా ఫింగర్ చూడండి, నా ఫింగర్ అంతే, అంత చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి అండి ఇవి. చాలా బాగుంటుంది, ముద్దుగా ఉంటుంది డైరెక్ట్గా చూస్తే. నెక్స్ట్ మా అమ్మ, నా బంగారు తల్లి. అసలు నేను ఎంత పిచ్చెక్కిపోయి చచ్చిపోతానంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది అంటే అసలు ఇంత అంత కాదండి. చూసారా మా అమ్మ ఎంత అందంగా ఉందో, ఆ డీటెయిలింగ్ మీకు కనిపిస్తుందా అండి? ఆ కళ్ళు, ముక్కు చూడండి, ఆ చిరునవ్వు చూడండి ఎంత అందంగా ఉందో. నా తల్లి, నా అమ్మ, నా బంగారు తల్లి. నాకెంత కష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనస్ఫూర్తిగా నేను అడిగితే ఆ కష్టం తీర్చేస్తుందండి నిజంగా మా అమ్మ. ఆ ఫ్లవర్స్ చూసారా ఎంత డీటెయిలింగ్గా ఉన్నాయండి. మీకు ఇది కూడా అర్థమవుతుంది, నా ఫింగర్లో పెట్టి చూపిస్తాను. Just one and half inch inch అంతే, వన్ అండ్ హాఫ్ ఇంచ్లో నాకు ఇది సాలిడ్ అండి. ఇది ఇది ఫైవ్ తులాస్ అనుకుంటా, అంటే ఫిఫ్టీ టూ గ్రామ్స్ అట్లా. చూడండి ఎంత బాగుందో చూడండి, కళ్ళు, ముక్కు, మూతి ఎంత అందంగా ఉందో. మురిసిపోతానండి నేనైతే. నాకు చాలా ఇష్టం లక్ష్మీదేవి అంటే. అందరూ డబ్బుల కోసం లక్ష్మీదేవిని మొక్కుతారు అనుకుంటారు, కాదండి. సంకల్పంతో, నమ్మకంతో, భక్తితో మీరు ఏ ఏ దేవుళ్ళని కొలుస్తారో ఆ దేవుళ్ళు ఖచ్చితంగా మన వెంటే ఉంటారు, ఏ కష్టము రానివ్వకుండా కాపాడుతారు. నా అమ్మ ఎంత బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఉండ తర్వాత అయ్యవారు ఉండాలి కదా. ఆ అయ్యవారు గోవింద స్వామి. నేను ఆ రోజు తీసుకునేటప్పుడు విష్ణుమూర్తి కనిపించలేదన్నమాట, అంటే నాకు దొరకలేదు అక్కడ ఆ షాప్లో. సో అందుకని నేను వెంకటరమణని తీసుకొచ్చేసాను. మా బాలయ్య బాలాజీ ఆయన కూడా ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచే ఉన్నారు. అయితే నేను ఇది రెగ్యులర్ పూజా మందిరంలో పెట్టనండి, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ పైన ఉండింది కాబట్టి పెడితే ఖచ్చితంగా రోజు దీపం పెట్టాలి. నేను రోజు దీపం పెడతాను, రోజు ఖచ్చితంగా దీపం పెడతాను, నిత్య దీపం పెడతాను. కానీ ఎందుకైనా మంచిది అని నేను పెట్టను ఎప్పుడు, నాకు స్పెషల్ డేస్ అయినప్పుడు మాత్రమే పెడతాను. అండ్ ఇది సాలిడ్ అయితే కాదండి, ఇది సాలిడ్ కాదు. నెక్స్ట్ నేను నెక్స్ట్ విష్ణుమూర్తిని తీసుకోవాలనుకుంటున్నాను. ఆ తర్వాత మీరు చూసారా అమ్మవారికి అటు ఇటు పెట్టడానికి మరి గజలక్ష్మి కదగా, అందుకనేసి మా అమ్మ కోసం పక్కన బుజ్జి బుజ్జి ఏనుగులు తీసుకున్నాను. చూడండి ఎంత ముద్దుగున్నాయో, ఎంత ముద్దుగా అంటే అంత ముద్దుగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా జస్ట్ చాలా తక్కువ అండి. చూసారా నా ఫింగర్స్లో ఎంత వచ్చినాయి, ఎంత చిన్నది చూడండి. మీకు లాంగ్లో వెళ్తే తెలుస్తుంది అసలు ఎంత బుజ్జిదో. దగ్గర నుంచి పెడుతున్నాను కానీ చూసారా అటు ఇటు పెట్టడానికి. ఇవి వచ్చేసి గోవిందనామాలు. సో గోవిందనామాలు నాకు నచ్చిందండి, భలే ఉంది ఇది స్టాండ్. సో ఈ గోవిందనామాలు వెనకాతల బాగుంటుంది కదా అని చెప్పేసి గోవిందనామాలు కూడా తీసుకున్నాను అనమాట. నేను ఇవి రేపు వరలక్ష్మి వ్రతంలో అమ్మవారి ఫోటో పెట్టి ముందన కలసం పెట్టి కలసానికి అమ్మవారి ఫేస్ని అయితే పెట్టి డెకరేట్ చేసి ఆ కిందన మెయిన్ ఇవైతే పెడతానండి. చూసారా ఇవి ఇలా పెడతాను నేను. ఇంకో మెయిన్ మర్చిపోయానండి, ఇది చూసారా కలసం. కలసం చూసారా, ఇక్కడ కూడా నేను కలసాన్ని తీసుకున్నాను. బుజ్జి కలసం ఎంత అందంగా ఉంటుందో. ఇది స్టాండ్ లాగా కూడా వాడచ్చు అనమాట, ఇందులో ఫ్లవర్ పెట్టుకోవచ్చు మనం. సో కలసం, బుజ్జి కలసం చూసారా స్వస్తిక్ నామాలతో ఎంత అందంగా ఉందో. ఇది కూడా జస్ట్ వన్ పాయింట్ చిన్నది ఎక్స్ట్రా అంతే. ఎంత అందంగా ఉందో చూసారా. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుంటాను. రేపు మీకు ఫొటోస్ కానీ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత ఈ బుజ్జి బిందె చూడండి ఎంత చిన్న బుజ్జి బిందె బిందె. నేను ఇది రెగ్యులర్గా నా పూజా మందిరంలో ఉంటుంది. ఇందులో నిండుగా కాయిన్స్ వేసి అమ్మవారి దగ్గర పెడతానమాట. ఇది ఒక బుజ్జి బుజ్జిది. సో మీరు మీరు కనుక ఇలా కావాలి అనుకుంటే ఖచ్చితంగా, అంటే కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫోటో తీసుకెళ్ళి ఇలా కావాలి మాకు అని తీసుకోండి, బాగుంటుంది. అయితే రేపటి కోసం నేను చక్కగా గోరింటాకులు అయితే మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. బాగా ఓ సారీ బాగా పెట్టేసుకున్నాను. ఇంకొకటి మర్చిపోయాను ఇంకొకటి మర్చిపోయాను. సో వీటితోనే పాటు మరి విగ్రహాలు ఎంత చిన్న ఉంటే విగ్రహాలకి పూజించేటువంటి పువ్వులు ఎలా ఉండాలి, ఇక్కడ చూడండి.
ఇది నూట ఎనిమిది పువ్వులు ఉంటాయి కదా అవి. చూడండి ఎంత చిన్న పువ్వు అంటే, ఎంత చిన్న పువ్వు అంటే ఇది తలతలా మెరిసిపోతున్నాయి ఏంటి అనుకున్నారు, ఇప్పుడే కొన్నాను అనుకున్నారు. కాదు, ఇది కొని ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోతుందేమో. ఇది ఇప్పుడు నేను ఒక మంచి లిక్విడ్తో వాష్ చేశాను వీటిని. ఆ లిక్విడ్ ఏంటి, ఎలా వాడాలి, ఎక్కడ ఎక్కడ ఉంటుంది, ఎలా దొరుకుతుంది అన్నది మీకు అందరికీ వీడియో చేసి పెట్టాను, దాన్ని కూడా చూడండి ప్లీజ్. చూసారా, ఇది రేపు ఇలా నా బుజ్జి బుజ్జి దేవతలు దేవుళ్ళందరూ మా ఇంట్లో వెలుస్తారు.